ఇప్పుడంటే ఈ బాధ్యతలు మీద పడి 90s kids జీవితాలు కొంచెం బరువుగా తయారయ్యాయి. కానీ మన చిన్నప్పుడు అంటే ఒక 20 ఏళ్ల క్రితం ఎంత తేలిగ్గా ఉండేవండి. ఇప్పుడులాగా పుట్టినప్పటి నుండి చదువో చదువు అని టెన్షను లేదు, వేలల్లో లక్షల్లో ఫీజులు లేవు, మోయలేనన్ని పుస్తకాలు అయితే అసలే లేవు. స్కూల్ వదిలాక 4:30 5 కల్లా ఇంటికి వచ్చేసి బ్యాగ్ ఒక మూల పడేసి వీధిలోన నేల బండ గ్రేస్ ఆటలు ఆడుకునే వాళ్ళమండి. ఏడయ్యింది ఈడింకా రాలేదని చెప్పి నాన్నగాని అమ్మగాని వెతుక్కుంటూ వచ్చి బీప్ మీద ఒక్కటేసి ఇంటికి తీసుకెళ్తే కానీ ఇంటికి వెళ్ళే వాళ్ళం కాదండి. ఆడి ఆడి ఫుల్గా చెమటలు పట్టేసేవాళ్ళం కదండి. అందుకే ఇంటికి వెళ్ళి చల్లనీటితో స్నానం చేసి అమ్మ వడ్డిస్తుంటే అమృతం సీరియల్ చూస్తూ అమ్మ పెట్టి అమృతం తింటుంటే అబ్బబ్బబ్బా ఆ రోజులు మళ్ళీ రావండి. 8:30 9 మహా అయితే 9:30 కల్లా పడుకుండిపోయేవాళ్ళమండి. ఈ జనరేషన్ వాళ్ళు ఇటు అంత వేగం పడుకుండిపోయేవాళ్ళ అనుకుంటారు కానీ నిజంగా పడుకుండిపోయేవాళ్ళమండి. ఎందుకంటే అప్పట్లో ఈ స్మార్ట్ ఫోన్లు లేవు, అర్ధరాత్రి వరకు ఈ టీవీల్లో ఇన్ని షోలు లేవు. ఇంకో మాట అండి, ఈ వీడియో వింటున్నంతసేపు మీకు మీ చిన్ననాటి గుర్తులు ఏవైనా గుర్తొస్తే కామెంట్ చేయండి. ఇలాంటి జ్ఞాపకాలతో అయితే ఇంకా చాలా వీడియోస్ చేయాలనుకుంటున్నానండి. సర్లే చేయరా, అందరం కలిసి మన పాత జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుందామంటే మాత్రం కింద కామెంట్ చేయండి. 90s ప్రపంచం అని ఒక సిరీస్ చేద్దాం.